మన వ్యూవర్స్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మీరు ఏం తింటున్నారు? పండగ పూజ అయిపోయిందా మీకు? ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. వేడివేడి గారెలు, పూజ అయిపోయిందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.
సింపుల్‌గా చేసిన గణపతి పండగ వీడియోని షేర్ చేస్తున్నానండి. ఎర్లీ మార్నింగ్ 3 ఓ క్లాక్ అయితే ఇంకా డోర్ కర్టెన్ తీసేపాటికి అంటే ఫ్లవర్స్ ఫస్ట్ దేవుడి దగ్గర క్లీన్ చేసి తర్వాత పిండి వంటలు అయితే స్టార్ట్ చేయొచ్చని దేవుడి రూమ్‌కి వచ్చేపాటికి చక్కగా దీపారాధన అయితే వెలుగుతూ ఉంది. ఇంకొకటి కొండ ఎక్కేసింది. కొంచెం ఫ్లవర్స్ తీసేసి క్లీన్ చేసి ఇంకా పిండి వంటలను అయితే స్టార్ట్ చేసేసానండి. ఫస్ట్ అయితే పులిహోర ఆల్రెడీ నేను మన ఛానల్లో ముందు రోజు కొన్ని ప్రిపరేషన్ చేసుకుంటే మనకి చాలా ఈజీ అయిపోతుందని వీడియో అన్నది పెట్టానండి. ఎప్పుడైనా పూజలకి ఇంట్లో ఏమన్నా ఫంక్షన్స్ ఉన్నప్పుడు యూజ్ అవుతుంది. ఒకసారి చూడండి ఆ వీడియోని. నేను ముందు రోజే మొత్తం చింతపండు గుజ్జు, అలాగే పిండ్లు, గారెలు, అంటే గారెలకి, బూరెలకి ఇవన్నీ కూడా ముందు రోజున బెల్లం తురుము ఇవన్నీ కూడా కొంచెం ప్రిపేర్ చేసుకుంటాను కాబట్టి కొంచెం ఎర్లీ మార్నింగ్ మనకి పిండి వంటలు అయిపోయినాయి అనుకోండి, పూజ బేగా అవుతుంది. ఇంకా పిండి వంటలు అయిపోయిన తర్వాత ఇంకా స్వామివారికి అయితే కొంచెం చామంతిలో మాల కింద కట్టానని చాలా సింపుల్‌గా, అంటే నేను గణపతి పండగ ఎక్కువ
గణపతి పండగకైతే మాత్రం ఎక్కడ లేని ఒక చిన్న హ్యాపీనెస్ అయితే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తది. ఎందుకంటే నేను మా వారి చేత, మా బాబు చేత చేపిస్తాను పూజంతా కూడానని. నేను ఓన్లీ బుక్ చదువుతాననేసి. ప్రతి ఇయర్ కూడా నాకు ఇట్లా చేయడం నాకు నచ్చుతుంది. ఎందుకంటే ఏ పూజకి కూడా నేనే ఎక్కువ చేస్తూ ఉంటాను. వాళ్ళు పక్కన కూర్చుంటారంతే. కానీ ఈ పూజ మాత్రం ఎస్పెషల్లీ వాళ్ళ చేత చేపిస్తాను. పాలు వెళ్ళి కట్టడం నుంచి మొత్తం పూజ డెకరేషన్ అంతా కూడా వాళ్ళే చేస్తారండి. నేను అసలు ఏమీ కలగజేసుకోను. జస్ట్ ఆ పూజ దగ్గరికి ఏం కావాలో అవన్నీ ఇస్తాము. అలా చక్కగా మేము ముగ్గురం కూడా పూజ చేసుకుంటాము. ఈ వినాయక చవితి వ్రతం చాలా సింపుల్‌గా, అంటే నేను ఏమీ రెడీ చెయ్యను, వాళ్ళే రెడీ చేస్తారు కాబట్టి వాళ్ళ మీదే ఇంక వదిలేస్తాను. కొన్ని కొన్ని మనం కూడా అలాగా చేయడం వల్ల అంటే మన పిల్లలకి మనం పద్ధతులేంటి ఇవన్నీ కూడా తెలుస్తాయి అన్నట్టు నేను కొన్ని అయితే వదిలేస్తానండి. ఇంకా పూజ అయిన తర్వాత వేడివేడిగా గారెలు వేస్తున్నాను. ఆల్రెడీ నేను వీడియో అన్నది పెట్టానండి. ఎప్పుడైనా ఎవరికైనా యూజ్ అవుతుంది. ఎందుకంటే పండగ ముందు రోజు కొన్ని రెడీ చేసుకోవడం వల్ల మనం చాలా హ్యాపీగా పూజ అయిపోయిన తర్వాత చాలా ప్రశాంతంగా ఉండొచ్చు. ఇంకా సాయంత్రం అయితే నిమజ్జనం అన్నది చేసేస్తామండి ఎవ్రీ టైమునని. లేకపోతే గణపతిని
పక్కన గణపతి దగ్గర పెట్టేస్తాము. ఎందుకంటే 3 డేస్ వాళ్ళు పూజలు చేస్తారు కాబట్టి. ఇంకా 2 ఇయర్స్ నుంచి ఇంక నిమజ్జనం చేసేస్తున్నాము గణపతిని. చాలామంది బుజ్జి గణపతులు అసలు ఒక్కొక్క గణపతి ఎంత అలంకరణ చేసి ఆ గణపతిని నిమజ్జనం చేయడానికి చాలా గణపతులొచ్చినియండి. ఏంటంటే లేట్ అయిపోయింది వెళ్ళేపాటికి. వర్షం ఒకటి పడుతుంది బయట. ఇంకా ఫ్లోటింగ్ కూడా ఎక్కువుంది కదా! ఏదో జస్ట్ చిన్న క్లిప్స్ కింద తీసానని వీడియో. మా బాబాయ్ అంటే వాడి చేత నిమజ్జనం అన్నది. గణపతి పండగ మాత్రం ఎస్పెషల్లీ మా వారి చేత, మా బాబు చేత చేపిస్తాను. ప్రతి ఒక్కటి A to Z ఇంక వాళ్ళు చేయాల్సిందే. నేనైతే మార్నింగ్ నిత్య పూజ చేసినప్పుడే గణపతికి దండం పెట్టుకొని గణపతి సహస్రనామాల నా నిత్య పూజ దగ్గర చదువుకుంటాను. ఈ వినాయక వ్రతం మాత్రం మా వారి చేత, పిల్లల చేత చేపిస్తాను. నాకెందుకో అది ఎక్కడ లేని ఒక సంతోషాన్ని, అంటే మనం అగ్రణీయుడు అయిన గణపతికి పూజ చేస్తే అన్ని పూజలు చేసినట్టే కదా! ఎందుకో అది ఒక మనసుకి చాలా పాజిటివ్ వైబ్ కింద ఉంటుందండి. ఇక్కడ ప్రతి ఒక్క గణపతిని బాగా చాలా ముద్దు ముద్దుగా కూర్చోబెట్టి మంచిగా మళ్ళీ పూజ చేసి తర్వాత నిమజ్జనం అన్నది చేస్తా ఉన్నారు. ఇలాగా చాలా సింపుల్‌గా మా ఇంట్లో జరిగిన బుజ్జి గణపతి వ్రతం అండి. అలాగే బుజ్జి గణపతి పండగ. ప్రతి ఒక్కళ్ళు మనం చేసే ప్రతి పనిలోనూ ఆ గణపతి ఆశీస్సులు అందరి మీద ఉండాలని, మనం ఏమైతే అనుకుంటామో ఆ పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా బాజా భజంత్రీలతోటి చక్కగా గణపతిని నిమజ్జనానికి తీసుకొస్తుంటే ఆ వైబ్ ఉంటది చూడండి. చాలా బావుంటది. ఎక్కడ లేని ఒక పాజిటివ్ వైబ్ అన్నది అది మనకి ఆటోమేటిక్‌గా మన ఫుల్ ఎనర్జీనన్నది ఇస్తదండి. ఇలా సింపుల్‌గా అయితే గణపతి పండగ చేసుకున్నామండి. వీడియో నచ్చినట్టయితే కుకింగ్ వీడియోస్ పెడతానండి. కొంచెం సౌండ్స్ ఎక్కువ రావడం వల్ల ఈ 3 డేసునని ఆల్రెడీ చెక్ చేయండి ఒకసారి. Thank you for watching. Stay tuned.